ఇప్పుడైతే నేను గుత్తి వంకాయ కూర అయితే వండుతానండి. వంకాయలు అయితే మా అబ్బాయి అయితే పొలం నుంచి తెచ్చాడండి. మేము వంకాయలు ఇదే రోజుల్లో చాలా రేటు ఉన్నాయి, ఇప్పుడు కూడా చాలా రేటు ఉన్నాయండి.
మీరు కూడా అయితే
ఇంకా వంకాయలు అయితే మేము కొనుక్కో అవసరం లేదండి, మా అబ్బాయి పొలం నుంచి అయితే తెచ్చుకుంటున్నాము. పొలం అయితే వంకాయ చెట్లు అయితే ఉన్నాయండి మాకు. వంకాయ కూర గుత్తి వంకాయ కూర ఎలా వండుతాను ఏంటనేది చూడండి. నాకైతే వీడియో తీసేవాళ్ళు లేరండి, అన్నీ నేనే సరి చేసుకుని మొత్తం వీడియో అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను ఈ మసాలా, ఇదిగోండి మసాలా పొడి, గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ వేసి అయితే నేను మసాలా పొడి పట్టేసానండి. ఇందులో కొంచెం కారం ఉప్పు కలిపేసుకుని ఇంకా వంకాయలు మధ్యలోనైతే పెట్టేసుకుంటానండి. పెట్టేసుకున్న తర్వాత మీకు మొత్తం ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇదిగోండి మసాలా పొడి, మసాలా, కారం, ఉప్పు మొత్తం అన్నీ కలిపేసుకున్నాను. ఇదిగోండి వంకాయలు, ఇదిగోండి మసాలా పొడి. ఇలా మసాలా పొడి పెట్టేసుకుంటూ కాయలన్నీ ఎక్కడైతే తీసి పెట్టేసుకుంటానండి. ఎందుకంటే నాకు సరిగ్గా చూపిస్తాకైతే కుదురుతలేదండి, నాకు వీడియో తీసేవాడు లేరు. అయ్యండి చక్కగా ఉన్నాయండి వంకాయలు అయితే, చక్కగా లేతగా బాగున్నాయండి. మనం వంకాయలండి ఇలా మసాలా కూరుకుంటే చక్కగా, అదిగోండి మొత్తం గుత్తి వంకాయలకి అన్నిటికి మసాలాలు అయితే పట్టించేసానండి. ఇప్పుడు నేను ఎలా వండుతాను ఏంటనేది చూడండి. మన పాతకాలం పద్ధతిలో వండినట్టే వండుతానండి. ఇప్పుడులాగా నేను ఆ పేస్ట్ ఈ పేస్ట్లు వేసి అయితే నేను వండను. నాకైతే అలాగా పేస్ట్లు వేసుకొని వండిన వంకాయ గుత్తి వంకాయ కూర అయితే నాకైతే నచ్చుతలేదండి. మాకు అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు నేర్పినట్టు ఎలాగైతే నేర్పారో నేను అలాగే ఇప్పుడు వండి పాతకాలం పద్ధతిలోనైతే నేను చూపిస్తానండి గుత్తి వంకాయ కూర. ఇదిగోండి సన్నగా కట్ చేసేసుకున్నానండి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు.
అయిగండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అయితే మగ్గిపోయినాయి. అయిగండి వంకాయలు చూడండి చక్కగా మగ్గిపోతున్నాయి. మనం ఒకసారి తిప్పుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా వంకాయల్లో కూడా మసాలా పొడి ఉంది కదండి, మసాలా పొడి కూడా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎందుకంటే నేను మసాలా పౌడర్లో గట్టా కొననండి కొట్టుకాడ, నేనే సొంతంగా తయారు చేసి దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఎక్కువ వేసుకుని గసగసాలు చక్కగా మసాలా పొడి అయితే పట్టుకుంటాను. వంకాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయండి. ఇంకా కారం అయితే వేసేసుకుంటాను. ఇదిగోండి మసాలా పొడి.
అదిగోండి గుత్తి వంకాయ కూర అయితే కట్టేసుకున్నానండి. మొత్తం ఉడికిపోయింది చక్కగా. గుత్తి వంకాయ లేతగా ఉన్నాయి కదండి, చక్కగా మగ్గిపోయినాయి నూనెలోను, చాలా బాగుందండి. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత టేస్ట్ ఎలాగున్నది ఏంటి అనేది మీకైతే నేను చూసి అయితే చెప్తానండి. నిమ్మకాయ వేడి వేడి నిమ్మకాయ చక్కగా గుత్తి వంకాయల పైన పిండుకుని మనం అన్నంలో వేడిగా ఉండగా తింటే అసలు టేస్ట్ అనేది మామూలుగా ఉండదండి. పాతకాల పద్ధతిలోనైతే ఇలా వేసుకునేవారు. ఇప్పుడైతే జీడిపప్పు పొడి అంటున్నారు, పేస్ట్ అంటున్నారు, నువ్వుల పేస్ట్ అంటున్నారు, వేరుశనగులు పేస్ట్ అంటున్నారు. అటు ఆ పద్ధతిలో వండితే నాకైతే అసలు నచ్చలేదండి. ఇలా మా నానమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు వండుకున్న పద్ధతిలో ఇలా పాతకాలం పద్ధతిలో గుత్తి వంకాయ వండితేనే నాకు ఇష్టమండి. మా ఇంటి పక్కంటైతే ఓ పాప అయితే ఉంటుందండి. ఆ పాపకైతే అసలు మాటలు అయితే రావు. ఇంకా పాప అంతమాలో అలా కేకలు వేస్తూనే ఉంటుందండి. ఆ కేకలే మన వీడియోలోకి అయితే వచ్చేస్తాయి. అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా అన్నీ వేసుకున్నాం కదండి, చాలా బాగుంది. గ్రేవీ కూడా చాలా బాగుందండి. వంకాయలు అయితే మన సొంత చెట్లే కదండి, లేత వంకాయలు చక్కగా ఉడికిపోయినాయి. మా అబ్బాయి అప్పటికప్పుడు అయితే ఫ్రెష్గా కోసుకొచ్చాడండి. ఇదిగోండి మెత్తగా ఉడికిపోయినాయండి. చాలా బాగా నూనెలోనైతే మగ్గిపోయినాయి, చాలా బాగుందండి. చాలా బాగా అయితే మగ్గిపోయినాయి నూనెలోను, చాలా బాగుందండి.
అసలు మనకు వంకాయ అనేది నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి. చాలా బాగుంది, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఒకసారి అయితే మా చెల్లి అయితే ఇంకా పేస్ట్లన్నీ వేసేసి గుత్తి వంకాయ కూర ఇప్పుడు ఎలా వండుతున్నారు ఏంటని సెల్లలో వీడియో చూసి అయితే చేసిందండి. అస్సలు బాగాలేదు కూర, అస్సలు ఏం బాగాలేదండి. పేస్ట్లని మనకి ఎగుటు అయితే వచ్చేసింది. ఇంక ఇలాగ అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు వండుకున్నట్టు ఈ పద్ధతిలోనైతే చాలా టేస్ట్గా ఉందండి.
బాగుంది గుర్తుంది.
గుత్తి వంకాయలు మెత్తగా ఉడికిపోయినాయి.